ఓం నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నేను చెప్తాను, మీరు చెప్పండి. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. 134వ పేజీలో ఉన్నాం. ఇప్పుడు మనము 135వ పేజీ. జపేచ్ఛ ప్రణవం నిత్యం జితాత్మా విజితేంద్రియః పఠేదుపనిషద్వాక్యం వేదాంతార్థాంశ్చ చింతయేత్. సకలేంద్రియములను నిగ్రహించి మనస్సును జయించిన వాడై సర్వదా ప్రణవమంత్రమును జపించవలయును, ఉపనిషత్తుల పఠించవలయును, వేదాంతార్థముల చింతించవలయును. మానవుడుగా పుట్టినటువంటి వాడు వాడు ఎందుకు పుట్టినాడు అని తెలుసుకోవాలి. మొదట మనిషిగా పుట్టినాడు. మామూలుగా ఆసురీ సంపద లక్షణాలలో ఏం చెప్పినారంటే, అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం అని ప్రశ్నిస్తాడు. ఈ ఆసురీ సంపద కలిగినటువంటి వాడు నేను ఎందుకు పుట్టినానో తెలుసుకోవయ్యా అని అంటే వాడు అంటున్నాడు, నేను ఎందుకు పుట్టడం ఏందయ్యా, ఇదేంది భలే ప్రశ్న అడుగుతున్నావు నువ్వేంటి, ఎందుకు పుట్టడం ఏంటి, మా తల్లి తండ్రి ఇద్దరు వలన నేను పుట్టినాను. అసత్యం అప్రతిష్టం జగదాహురనీశ్వరం అసత్యం. వినిపిస్తుంది కదా అందరికీ? అసత్యం అప్రతిష్టంతే. నేను పుట్టేదానికి తల్లిదండ్రుల కారణం, తల్లిదండ్రులు ఇద్దరు కలిసిన కారణం చేత, XY క్రోమోజోములు కలిసిన కారణం చేత, మీరు ఇంకొంచెం జరుపుకోండి, లేదంటే మీరు అట్లా జరుపుకోండి, నువ్వు మీరు కూర్చోండి సరిపోయింది.
Yeah.
తల్లిదండ్రుల యొక్క కలయికతో, XY క్రోమోజోముల యొక్క కలయికతో జన్మ జరిగింది. కానీ కారణం ఏంటి? ఇంక వేరే వేరే కారణమేమీ లేదు అని అంటాడు వీడు మనిషి. ఎందుకంటే సైన్స్ డెవలప్ అయింది కదా, సైన్స్ డెవలప్ అయింది కరెక్టే. ఇప్పుడు నేను ఒక డాక్టర్ని అడిగాను, ఇప్పుడు పురుషుడు జన్మించడము స్త్రీగా జన్మించడానికి XX క్రోమోజోములు కలిస్తే
X and Y.
X X X అంటే అమ్మాయి.
XX కలిస్తే స్త్రీ,
అమ్మాయి బేబీ.
C. X S
XY కలిస్తే పురుషుడు.
పురుష.
నేనేమంటున్నానంటే ఇప్పుడు XY క్రోమోజోములు పురుషుని యందు ఉంటాయి. ఇప్పుడు XX కలవడం, XY కలవడం అనేటువంటిది అక్కడ జరుగుతుంది కదా. ఇప్పుడు మీరు ఒకవేళ ఇప్పుడు ఈ టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఇవన్నీ పుట్టిస్తున్నారు కదా, ఇప్పుడు పురుష సంతానం కావాలని అనుకోండి, మీరు XYని కలిసేటట్లుగా చేయగలరా అని అడిగాడు. అది మా చేతుల్లో లేదు. అంటే XY క్రోమోజోములు కలవడమా, XX క్రోమోజోములు కలవడం అనేటువంటిది వీళ్ళ చేతులలో లేదు. వీళ్ళు ఎంత డెవలప్ చేసినా, సైన్స్ డెవలప్ అయినా అది XX క్రోమోజోమా XY క్రోమోజోమా కలవడం అనేటువంటిది దానికి నిమిత్తోపాదాన కారణములు కారణమని శాస్త్రం చెప్తున్నది. జీవుని యొక్క పూర్వజన్మ సంస్కారములు, జీవునికి ఉండేటువంటి పూర్వజన్మ సంస్కారములు అనేటువంటి వంటివి ఇక్కడ నిమిత్త కారణం. తల్లిదండ్రులు యొక్క శుక్రశోణితాకారములు ఉపాదాన కారణములు. ప్రతి దానికి ఉపాదాన కారణం, నిమిత్త కారణం ఉంటాయి. సైన్సును ఖచ్చితంగా స్వీకరిస్తాం, సైన్సును స్వీకరించాలి. ఎందుకంటే నీ జీవన విధానములో నువ్వు ఆరోగ్యంగా ఉండుట కొరకు, ఆనందంగా ఉండుట కొరకు సైన్సును స్వీకరించి విజ్ఞానముగా ఉంటూ ఈ శరీరముతో ఎలా ఉండాలనో దానికి సైన్సును ఉపయోగించుకోవాలి. తరువాత ఆత్మస్వరూపం అనేటువంటిది కూడా ఒకటి ఉంది. ఆత్మస్వరూపం అనేటువంటిది లేకుండా లేదు, ఆత్మస్వరూపం ఉంది. ఆత్మస్వరూపము వలననే ఇవన్నీ కూడా ఘటిల్లుచున్నవి. అందువలన ఆత్మస్వరూపమును కూడా తెలుసుకోవాలి. కానీ వీడేమంటున్నాడు, ఈ సైన్స్ను చదువుకుని దేవుడు లేడు అని అంటున్నాడు. సైన్స్ను కూడా లోతుగా అధ్యయనము చేసినటువంటి వాళ్ళు ఒక అలౌకికమైనటువంటి శక్తి ఉన్నది. లోతుగా బాగా అధ్యయనం చేసినటువంటి వాళ్ళు, సైంటిస్టులు, వీళ్ళందరూ కూడా అలౌకికమైనటువంటి శక్తి ఉన్నది అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ అలౌకిక శక్తి ఏమిటి అనేటువంటిది దాన్ని వాళ్ళు అలౌకిక శక్తి అన్నారు అంతే. ఇప్పుడు ఆ ఉపగ్రహాలు విడిచిపెట్టేటువంటి సందర్భంలో వాళ్ళు అక్కడ సైంటిస్టులు ఉన్నారు కదా, మరి వాళ్ళు తిరుమలకు వచ్చి తిరుమలలో వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేసుకుని పోయి మళ్ళీ దాన్ని లాంచ్ చేస్తున్నారు.
అవును సార్.
ఎందుకు రావాలి? ఇంతకుముందు ఒకసారి అలాగా తిరుమలను సందర్శించకుండా వాళ్ళు ఒకటి ప్రయోగం చేస్తే అది ఫెయిల్యూర్ అయ్యింది. అప్పుడు మళ్ళీ ఇంత ఖర్చు పెట్టినామని చెప్పి ఇది చేస్తే అప్పుడు ప్రధానమంత్రి గారు కూడా వాళ్ళను ఓదార్చినారు. ఓదార్చిన తర్వాత మళ్ళీ ప్రయత్నం చేసినారు వాళ్ళు. ప్రయత్నం చేసి అప్పుడు తిరుమలకు వచ్చి తిరుమలలో దేవుణ్ణి ప్రార్థన చేసుకుని మళ్ళీ వెళ్ళి మళ్ళీ దాన్ని లాంచ్ చేశారు. కరెక్ట్గా సక్సెస్ అయ్యింది. అంటే తిరుమలకు వచ్చి పోయిన దానికి సక్సెస్ అయింది అని అనుకోకూడదు.
అలౌకిక శక్తి.
ఇతను యొక్క బుద్ధి సామర్థ్యంలో ఏదో చిన్న లోపం జరిగి ఉంటుంది ముందు. ఆ బుద్ధి సామర్థ్యంలో లోపమును అది గుర్తించలేకపోయి ఉంటాడు. ఇప్పుడు కరెక్ట్గా గుర్తించి కరెక్ట్గా చేసి ఉంటాడు, అందువల్ల అది జరిగి ఉంటుంది. కాబట్టి బుద్ధి సామర్థ్యం అనేటువంటి దాన్ని చాలా స్పష్టంగా స్వీకరిస్తే అదే ఆత్మస్వరూపం, అదే ఆత్మస్వరూపం అవుతుంది. అయితే బుద్ధి సామర్థ్యం అని అన్నప్పుడు అహంకారముతో కూడి కాకుండా అహంకార రాహిత్యముగా ఉంటే అది ఆత్మస్వరూపం అవుతుంది. ఆత్మ అహంకారం అయితే నేను చేస్తున్నాను అని వచ్చిందని అనుకోండి, అదేమైపోయింది? పోయింది. అహంకారము చేత బంధింపబడినాడు. నేను చేస్తున్నాను కాదు, నేను చేస్తున్నాను కాదు, ఆ బుద్ధి సామర్థ్యం, బుద్ధి అంటే జ్ఞానం, జ్ఞానం యొక్క సామర్థ్యము చేత ఇవన్నీ చేసేటట్లుగా జరుగుచున్నవి అని అక్కడ స్వీకరిస్తే అది అహంకార రాహిత్యమవుతుంది. అలా అహంకార రాహిత్య స్థితికి రావాలనంటే వీడు సత్వగుణానికి రావాలి. సత్వగుణానికి రావాలంటే రజోగుణ తమో గుణాలను అధిగమించాలి. రజోగుణము తమో గుణాన్ని వీడు అధిగమించాలి. ఎందుకంటే వీడు ఉండేటప్పుడు ప్రపంచంలో కదా ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఉండి ఏం చేస్తాడంటే బాగా నిద్రపోయేది అలవాటు. ఇప్పుడు చూడండి, మనస్సుకి ఏది పనికిరాని ఉంటాయో అవే తొందరగా అలవాటు అవుతాయి. రోడ్డు అంటే పోతే పక్కలో వాడు ఇదేం పెట్టింటాడు, పానీపూరి పెట్టుంటాడు. పానీపూరి ఒకసారి తింటే దాంట్లో బాగా మసాలా గిసాలా అంతా బాగా పట్టించుంటాడా, నోటికి బాగా రుచిగా ఉంటుంది. కాబట్టి రోజు తినాలనిపిస్తుంది పానీపూరి. అదొకటి శరీరాన్ని ఇబ్బంది పెడుతుంది. కానీ వీడు ఏం చేస్తాడు, దాన్నే తింటాడు. మళ్ళీ చిన్నప్పుడు చిన్నపిల్లలు చిన్న చిన్న చాక్లెట్లు ఉండేవి. ఆ చాక్లెట్లు ఏంటంటే ఒక విధమైనటువంటి ఘాటు పదార్థాలుగా ఉంటూ వీటిని ఇస్తే కానీ ఏం చేస్తారంటే, అవి నేను కూడా ఒకసారి ట్రై చేసిన, ముదుగుబ్బలో ఉన్నప్పుడు ట్రై చేసిన, చూస్తే భలే బాగా ఉంటుంది తినడానికి. అదేంటంటే ఈ పాన్ మసాలా ఇవి ఉంటాయి చూడండి, హాజ్మోలా అట్లా ఇదవుతుంది అది.
హాజ్మోలా.
అంటే అది కొద్దిగా మనస్సును కూడా యాక్టివ్ చేస్తుంది, బాగుంటుంది. 1 2 3 4 సార్లు తిన్నామనంటే దాన్ని తినాలని అనిపిస్తుంది. దాన్ని పిల్లలు అలవాటు చేసుకుంటారు. ఈరోజు ఒక పని జరిగింది ఇక్కడ, ఇదే ఆశ్రమం. ఇక్కడ బండ్లో ఎవరో పెట్టిపోయారు. మధ్యాహ్నం ఒక పిల్లోడు వచ్చి సార్ సార్ అని అన్నాడు. సరే ఏమింది బాగా తీసి చూసా. చూస్తే అతను ఏమన్నాడంటే, సార్ అక్కడ చూడండి, ఆ బండిలో పెట్రోల్ తీసేస్తున్నాడు. ఒక పిల్లోడు పెట్రోల్ తీసేస్తున్నాడు, అది వాడు నాకు చెప్తున్నాడు. వాడు ఎందుకు నాకు చెప్తున్నాడు తెలుసా? వాడికి వాడికి ఇద్దరికి షేర్ కుదరలా. వాడు వచ్చి నాకు చెప్తున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలా? ఆడికొచ్చి ఆ బండిని ఎందుకురా పెట్రోల్ తీస్తామని నేను చెప్పాలనా? ఆ బండి నాదా? కాదు. పోనీ ఆ బండి పెట్టినోడు ఏమన్నా ఇక్కడ ఉండే వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నాడా? లేదు. పోనీ ఇదేమన్నా బండ్లు పెట్టేటువంటి షెడ్డా?
కాదు.
కాదు. వాడు కూడా వచ్చాడు, తీసుకొని పోతున్నాడు. వాడు తీసుకొని పోయేవాడికి నాకు సంబంధం లేదు. ఆ బండికి నాకు సంబంధం ఉందా?
లేదు.
లేదు. నేను ఇప్పుడు ఎట్లా మాట్లాడగలుగుతున్నాడా? పోనీ ఈ ఆశ్రమానికి నాకేమన్నా సంబంధం ఉందా?
లేదు.
పోనీ వాడెవడో బండి పెట్టినోడు వచ్చేవాడు అడుగుతాడా? ఇక్కడ ఏమి సంబంధం లేనప్పుడు నేను ఏ విధంగా మాట్లాడగలుగుతాను వాళ్ళని చెప్పండి? ఎందుకు చెప్తున్నానంటే నేను మాట్లాడతానా మాట్లాడినా అనే దాని గురించి కాదు నేను చెప్తాను. అది ఆ పిల్లవాని యొక్క బుద్ధి ఎలా ఉంది అది నేను చెప్తున్నా. పిల్లోడంతా ఎంత ఉంది? వాడు 11 సంవత్సరాలు. 11 సంవత్సరాల పిల్లోడు 2 బాటిల్స్ పెట్టుకున్నాడు. నేను చూసిన ఒకసారి ఆల్రెడీ. వాడు దాన్ని తీసుకుని ఇట్లా వచ్చాడు, ఇక్కడ ఏదో ఉంటే దాన్ని పట్టుకున్నాడు, మళ్ళీ అక్కడి నుంచి పోయాడు, అక్కడ పట్టుకున్నాడు. ఇలా వాళ్ళ మధ్యలో జరిగి ఇది వచ్చింది. అంటే 11 ఏళ్ళ పిల్లోనికి పెట్రోల్ తీసి అంటే దాని ఏంటి అవసరం అంటే దానితో వాడు ఏదో చేస్తున్నాడు. అర్థమైందా? అంటే దానితో వాడికి కావాల్సిన డబ్బుల్ని ఏదో విధంగా సంపాదించుకుని ఆ డబ్బులతో వాడు ఏదో చేసుకుంటున్నాడు. కాబట్టి మనుష్యులు చిన్నపిల్లవాని నుంచి కొన్నింటికి అలవాటు అవుతున్నారు. తమో గుణము యొక్క లక్షణములు తొందరగా పడుతాయి. అవన్నీ తమోగుణ లక్షణాలు. అవి తమోగుణ లక్షణాలు కాదు. ఇతరుల సొత్తును అపహరించుట, పోని దానిని వచ్చిన తర్వాత దానిని ఏమండి ఏం జరుగుతుంది ఇక్కడ? ఇవన్నీ తమో గుణ లక్షణాలు.
తమోగుణ లక్షణములు తొందరగా మనిషికి అలవాటు అవుతాయి, అవి పోవు. పొద్దున్నే 7, 8, 9 వరకు పడుకోమంటే పడుకుంటాడు. కొన్ని ఈ షార్ట్స్లో కొన్ని ఉంటాయి. వాడు అంటాడు 9 గంటలైంది లేవరనంటే 9 కదా అంటాడు. రాత్రి ఎంతసేపు పడుకుంటాడు వాడు?
11, 12.
11, 11:30, 12 ఎప్పుడో పడుకుంటాడు. అంతవరకు మేల్కొని ఉండి ఇంక 9, 10 వరకు ఇది సమంజసమా? ఇదే తమోగుణ లక్షణం. తర్వాత తినాల్సిన ఆహారం ఏదో సాత్విక ఆహారం తినాలి. ఉప్పు, కారము, పులుపు
తక్కువ
తక్కువగా తినాలి. కానీ వీడేం చేస్తాడు? నాలుక మీద పెట్టుకుంటే ఇంకో పక్క
కారం.
జల్లు గారు
కారాల జల్లు గారాల, జల్లు గారితే బా అనుకొని తింటే వాడికి బాగున్నట్టు.
అది తిన్నట్టు.
అందుకనే ఈ ఊరగాయ వేస్తారు చూడండి, ఆవకాయ ఊరగాయ ఎట్లుంటుంది అసలుకే, బ్రహ్మాండంగా ఉంటుంది. దాన్ని ఎత్తి పెడతాడు. ఎత్తిపెట్టి దాంట్లో ఊరగాయ బాగుండాలంటే ఏం చేయాలా? ఉప్పు బాగా వేయాల, నూనె
ఉప్పు, నూనె.
ఉప్పు కారం బాగా.
బాగా వేయాల, నూనె బాగా వేయాల, ఉప్పు బాగా వేయాల, కారం బాగా వేయాల. ఇది ఎవరి లక్షణము? కట్వామ్ల లవణాత్యుక్ష్ణ తీక్ష్ణ రూక్ష్ణ విదాహిన ఎక్కడ ఉండదు శ్లోకం. శ్లోకమే చూడండి, కట్వామ్ల లవణ తీక్ష్ణ రూక్ష్ణ విదాహిన, ఇలా ఉంటాయి. కాబట్టి రజోగుణము బాగా పెరుగుతుంది, అవే ఇష్టం. ఇదేమో ఆత్మస్వరూపం తెలుసుకోవాలంటే, బుద్ధి సూక్ష్మంగా పనిచేయాలంటే సత్వగుణముతో కలిగి ఉండాలి. సత్వగుణంతో కలిగి ఉండాలంటే ఉదయము సాయంకాలము సంధ్యా సమయములో భగవంతుని గురించి ప్రార్థన చేయాలి. భగవంతుని గురించి ప్రార్థన చేసేదానికంటే ఆత్మవిచారణ చేయడం అనేటువంటిది మరింత గొప్పది. ఆత్మవిచారణ చేయడం అనేది చాలా గొప్పది. అనేక జన్మల యొక్క పుణ్య సంస్కారం ఉంటేనే అది జరుగుతుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ.
సుదుర్లభ.
భగవంతుడే అన్నాడు. అంటే ఏంటి? ఆత్మవిచారణ. వాసుదేవ సర్వమితి. వాసుదేవ అంటే వసుదేవుని పుత్రుడని కాదు అక్కడ అర్థం. వాసుదేవ ఈ సకల సృష్టి అంతా ఏ దేవత స్వరూపంగా అయితే విరాజమానమై ఉన్నదో అది వాసుదేవుడు. ఆ వాసుదేవుని యొక్క స్వరూపమును గురించి తెలుసుకునుట అంటే ఆత్మస్వరూపమును తెలుసుకునుట. అలా చేస్తే, ఆత్మస్వరూపాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తే సకల దేవతలను కూడా ప్రార్థన చేసినట్లే. బృహదారణ్యకోపనిషత్తులో ఒక చర్చ వస్తుంది. ఆత్మేత్యోపాసీత అని ఒక వాక్యం. ఆత్మ ఇతి ఏతో ఉపాసీత, ఆత్మను ఉపాసన చెయ్యవలయును అంటే ఆత్మతత్వమును తెలుసుకునేదానికి ప్రయత్నము చేయవలెను. ఉపాసిత అన్నాడు కదా, ఉపాసిత అంటే ఉపాసించుట, ఉపాసన చేయుట. ఉపాసన చేయుట అంటే జపము చేయుట, ధ్యానము చేయుట, ఇవంతా తపస్సు చేయుట, ఇదంతా ఉపాసన. ఆత్మను గురించి నువ్వు తెలుసుకునేదానికి చేస్తున్నావు చూడు ప్రయత్నం. తెలుసుకునే ప్రయత్నంలో బుద్ధితో కదా తెలుసుకుంటున్నావు, బుద్ధితో తెలుసుకుంటున్నావు లేదా? ఆ బుద్ధితో తెలుసుకునుట అనేది ఉందే, అది తపస్సు.
తపస్సు.
అది తపస్సు. అది ఈ తపస్సు అనేటువంటిది అన్నింటికంటే గొప్పదైనటువంటి తపస్సు. బుద్ధితో తెలుసుకునే తపస్సు అన్నింటికంటే గొప్పదైనటువంటి తపస్సు. ఇక్కడ ఏమన్నారంటే ఆత్మేత్యోపాస్యత అన్నావు కదా. ఆత్మేత్యోపాస్యత అనేటప్పుడు ఇది అపూర్వ విధియా, నియమ విధియా, పరిసంఖ్యా విధియా అని ప్రశ్న వచ్చింది. అపూర్వ విధి అంటే ఏంటంటే గొప్పదైనటువంటి దానిని తెలుసుకునుట. గొప్పదైనటువంటి దాన్ని తెలుసుకుంటా అంటే ఏమి? అది నాకంటే నాకు తెలియదు, అది నాకు తెలియనటువంటి దాన్ని గొప్పది, అది దాన్ని తెలుసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నాను అనేది అపూర్వం. నియమ విధి అని అంటే ఏమి? నియమ విధి అంటే ఖచ్చితంగా చేసి తీరాలి. మరి ఇప్పుడు అపూర్వమైనటువంటి దాన్ని తెలుసుకుంటున్నావా లేదా నియమమా? నీకు నియమమా? రెండు వస్తుంది. అంటే వీళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకుంటున్నాం కదా, ఆత్మను తెలుసుకుంటున్నాం కదా, కాబట్టి అది గొప్పది అని అనుకుంటారు. ఏమంటే గొప్పది ఎట్లవుతుంది? నీకు తెలియని దాన్ని తెలుసుకుంటే అది గొప్పదవుతుంది. తెలియని దాన్ని తెలుసుకుంటే గొప్పదవుతుంది. కానీ నీకు తెలిసిందా తెలియందా ఆత్మస్వరూపము? ఆత్మస్వరూపం మీకు అందరికీ తెలుసా తెలీదా?
తెలుసు.
తెలిసిందే.
తెలుసా? ఎట్లా తెలుసు? ఎక్కడుంది?
మీరు చెప్పే గుర్తించడానికి ప్రయత్నిస్తుంది.
రోజు మీరు నిద్రలో ఆత్మస్వరూపంలోకి పోతున్నారు. రోజు మీరు నిద్రపోతారు కదా, నిద్రపోయినారంటే ఆడిపోతున్నారు, స్వరూపంలోకి పోతున్నారు.
నిద్రలో ఆత్మ
అంటే మీరు ఆత్మస్వరూపులై ఉన్నారు, అది మీకు బాగా చాలా స్పష్టంగా తెలుసు. కానీ మీకు అది తెలియటం లేదు, ఎందుకంటే అజ్ఞాన స్థితి కారణము చేత. కాబట్టి మీరు ఆత్మస్వరూపులై ఉన్నారు, ఆత్మస్వరూపులై ఉండి ఆత్మస్వరూపులు కాదు అని ఉన్నారు.
తెలియని దానివల్ల
తెలియని దాని వల్ల కాదు, దానిని కప్పివేసిన కారణము చేత. ఇప్పుడు మొన్న ఒక ముదిగుబ్బలో ఒక అమ్మగారు చైన్ ఒకటి ఎక్కడ ఎత్తిపెట్టినారు, మర్చిపోయినారు. ఎక్కడ పెట్టినారో మర్చిపోయినారు.
తెలుసుకోవాలి.
ఇప్పుడు ఏదో ఫంక్షన్కి పోవాల్సి వచ్చింది. ఫంక్షన్ పోవాల్సి వస్తే ఆ చైన్ వెతికి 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 4 రోజులు వెతికేశారు, ఎక్కడా దొరకలేదు. ఇప్పుడు ఏమనుకోవాలి, చైన్ ఉందనుకోవాలా, పోవాలనుకోవాలా, పోయిందనుకోవాలా?
పోయిందేమో అనుకుంటారు.
చైన్ లేదు, పోయింది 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 అని అనుకున్నాను.
మెడలోనే
మెల్ల ఏడుంది, వాళ్ళు ఎత్తిపెట్టినారు కదా, కనిపించలేదు.
ఇంట్లో లేదు.
సరే, దాన్ని ఎత్తిపెట్టిన మనిషి లేరాడా, వీళ్ళేమంతా వెతికేసినారు. తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఆ చైనుని ఎవరైతే ఎత్తిపెట్టారో ఆ మనిషి వచ్చారు. వీళ్ళు ఇల్లంతా వెతికేసినారు, లేదు, దొరకలేదు. ఎత్తిపెట్టిన మనిషి వచ్చి ఇక్కడే ఉందే, ఎత్తిపెడితే ఇప్పుడు ఉందా పోయిందా?
ఉంది.
ఉంది.
మరి వీళ్ళంతా వెతికారు లేదా? 4 రోజులు వెతికారు. ఇప్పుడు ఆ చైన్ ఉన్నట్లా లేనట్లా?
ఉంది తెలియనట్లు.
చైన్ ఉంది, తెలియలేదు, గుర్తించలేదు, అంతే కదా. గుర్తించినారు, అమ్మాయ దొరికేసింది. దొరికిందా?
దొరకల.
ఉంది తెలియ గుర్తించారు.
దొరికిందా? గుర్తించినారా? గుర్తించినారు. పోయిందా?
పోలేదు.
పోలేదు.
పోయిందని భ్రమపడినారు, అంతే కదా. పోయిందని భ్రమపడినారు, దొరికిందని
సంతోషం.
అనుకుంటున్నారు.
సంతోషించినారు, అంతే అనుకున్నారు.
మన కళ్ళే మనం మోసం చేసేస్తుంది.
నీ కళ్ళు కాదు, నీ మనస్సు. నీ మనస్సు అబ్బా అజ్ఞానము చేత మనల్ని ఇబ్బంది పెట్టుచున్నది. కాబట్టి మోసపోతున్నామా లేదా? ఇప్పుడు మోసపోతాంటే దేనికి? మనస్సు మనలను మభ్యపెట్టుచున్నది. ఎందుకు? రజోగుణ తమోగుణములను బాగా పెంచుకున్న కారణము చేత. ఇప్పుడు రజోగుణ తమో గుణాలు మనల్ని ఏం చేస్తాయి? మనల్ని దూరం చేస్తున్నాయా లేదా?
తప్పు.
కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? రజోగుణ తమో నుండి సత్వగుణమునకు రావాలి. సత్వగుణానికి వస్తే సత్వగుణం యొక్క లక్షణం ఏంటంటే సత్వా సంజాయతే జ్ఞానం. సత్వగుణం ఏం చేస్తుందంటే ఇది ఏమిటి అది ఏమిటి అనే వివేకం అనేది వస్తుంది. ఆ మనస్సుకు ఆ సామర్థ్యాన్ని కలిగిస్తుంది. సత్వగుణంలో ఉండే మనస్సు ఎప్పుడు కూడా అలాగే చేస్తుంది. ఎలాగా నేను ఎందుకు
అంత ఇదిగా ఉంటేనే యామారిచ్చేస్తారు కదా స్వామి. అంత ఇదిగా ఉంటేను మెత్తగా ఉంటేను యామారిచ్చేస్తారు కదా, యామారిస్తారు, యామారిచ్చేస్తారు.
యామారిపో పర్లేదు, నువ్వు యామారిపో పర్లేదు పర్వాలేదు.
పర్వాలేదా? దేవుడు చూసుకుంటాడు.
ఎందుకంటే నువ్వు మంచి మార్గంలో పోతున్నావుగా, నువ్వు మంచి మార్గంలో పోతున్నావు. అతను యామారించిన వాడు ఏమవుతున్నాడు?
చెడు మార్గంలో
వాడు ఇంకా పడిపోతున్నాడు. ఆత్మస్వరూపానికి దగ్గర కావడమా మనకు కావాల్సింది, ప్రపంచానికి దగ్గర కావడమా?
ఆత్మస్వరూపం.
ప్రపంచానికి దగ్గరైతే ఇప్పటికి ఎన్ని జన్మలు ఎత్తినామో, ఎన్నో జన్మల నుంచి ఆత్మస్వరూపానికి దూరం అయిపోయి ఆనందంగా ఉన్నామా?
లేదు,
ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారా?
ఉండరు.
ఏ సాధువునన్నా చూడండి మీరు, సాధువు ఆనందంగా లేకుండా ఉన్నాడా? సాధువు అండి కౌపీనవంత ఖలు భాగ్యవంత.
ఆనందంగా ఉంటాడు.
వాడు కట్టుకునేది కౌపీనం పెట్టుకుంటాడు, ఎంత హాయిగా ఉంటాడు, ఎంత ఆనందంగా ఉంటాడు. వాడికి ఏమైనా ఇల్లు ఉందా, వాకిలు ఉందా, ఏమన్నా అన్నం చేసుకుంటాడా, ఏమన్నా ఉందా? టయానికి పోతాడు, ఎవరో ఒకరు పెడతారు, హాయిగా తింటాడు.
పెట్టనా వద్దా? పెట్టనా వద్దా?
ఈశ్వరుడు నీకు పెడతానేది ఎవరు?
ఈశ్వరుడు అందరికీ పెట్టేది ఈశ్వరుడు.
ఈశ్వరుడు. నీకు పెడతా ఉంటే ఈశ్వరుడు నాకు పెట్టడా? అర్థమవుతుందా? నువ్వు చేసుకుని ఉండే వంట పైన నీకు అధికారం లేదు, నీకు అధికారం లేదు, నాకు అధికారం ఉంది. తెలుసా? ఏమి సిద్ధాన్న యోగ్యులు అంటే రెడీగా ఉండే అన్నానికి యోగ్యులు ఎవరంటే